శ్రీలక్ష్మి ఇంటికి వస్తుంది. ఇంటికి రాగానే అక్కడ ఒక వ్యక్తి బోర్లా పడిపోయి ఫుల్గా తాగేసి పడిపోయి ఉంటాడు. ఇక వాళ్ళ ఇంటి ముందు అలా పడిపోయి ఉండడం చూసి శ్రీలక్ష్మి అయితే ఎవడు వీడు ఫుల్గా తాగేసి నా ఇంటి ముందు పడ్డాడు, అయినా వీళ్ళు వీడి పెళ్ళాం పిల్లలు చాలా దురదృష్టవంతులు, వాళ్ళు వీడికి బుద్ధి చెప్పలేరు గల, నేను చెప్పుతాను వీడికి బుద్ధి, ఎవరూ లేనట్టుగా ఉన్నారు, ఇప్పుడే వీడికి నేను బుద్ధి చెప్పాలని చెప్పి శ్రీలక్ష్మి తన కొంగుని ముడేసి తనైతే కొంగుని దోపి ఇలా ఆ కూరగాయల సంచిని అక్కడే పెట్టేసి వాడికి ఒక తన్ను తన్నుతుంది. దాంతో అక్కడ ఉన్న పాండు అయితే ఒక్కసారిగా అమ్మ అంటూ ఒక్కసారిగా గట్టిగా అరుస్తాడు. అది విని శ్రీలక్ష్మి అయితే ఏంటిది మా ఆయన గొంతులా ఉందే అని చెప్పి అనుకుంటుంది. అయినా మా ఆయన ఎందుకులే ఇలా పడిపోయి ఉంటాడు, మా ఆయన తాగుతాడు కానీ ఇంతలా తాగడులే అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక శ్రీలక్ష్మి మళ్ళీ తన్నేసరికి పాండు ముందుకు తిరిగి ఏంటి శ్రీలక్ష్మి అని చెప్పి అరుస్తాడు. అది విని శ్రీలక్ష్మి అయితే కూరగాయల సంచి పక్కన పడేసి ఏమండి మీరా, ఏంటండి మీరు ఇక్కడ తాగేసి పడిపోవడం ఏంటండి, నేను ఇంకెవరో అనుకున్నానండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని పాండు అయితే శ్రీలక్ష్మి నీకు చాలా బలం ఉంది శ్రీలక్ష్మి, నువ్వు చాలా బలవంతురాలివి అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని శ్రీలక్ష్మి అయితే ఏమండి ఈ విషయం బయట ఎక్కడా చెప్పకండి, మీ పరువే పోతుంది అని చెప్పి అంటుంది. అలా అంటూ పాండునైతే లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. If you like this video please subscribe our channel.